అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు కార్యక్రమంలో ఈరోజు మనకు ఒక అఖండమైనటువంటి విజయం సాధించిన ఒక గొప్ప cinema Rekha and Murali arts theatres వారిది నిర్మించినటువంటి, పద్మనాభం గారు నిర్మించినటువంటి ఒక సినిమా దేవత. దేవత సినిమాలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు, అలాగే నటీ శిరోమణి మహానటి సావిత్రి ఇద్దరు జంటగా నటించారు. అదేవిధంగా ఇందులో సావిత్రి గారు ద్విపాత్రాభినయం చేశారు ఈ సినిమాలో. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి సినిమా. ఈ సినిమా నిర్మాణానికి ముందు ఎన్టీఆర్కి కథ చెప్పి డేట్స్ తీసుకున్నారు. ఆయన డేట్స్ ఇవ్వడంతో సావిత్రి గారు కూడా డేట్స్ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే హీరో ఎన్టీఆర్ఏ అయినప్పటికీ కూడా నటనలో మహానటి అయినటువంటి సావిత్రి గారే హీరో అని చెప్పచ్చు. వీరిద్దరి నటన దంపతుల అనుబంధం, ప్రేమ, ఆప్యాయతలు, ఇంకా ఎన్నో అనుభూతులు ఈ సినిమాలో మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఇక ఈ చిత్రంలో సూపర్ హిట్ సాంగ్స్ రెండు ఉన్నాయి. ఒకటి ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అనే ఒక పాట, అది సూపర్ హిట్ సాంగ్ అది. అలాగే రెండవ పాట ఏంటంటే ఆ బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక అనే పాట. ఈ అద్భుతమైనటువంటి ఈ పాటలు రెండు కూడా సూపర్ హిట్స్ సాంగ్స్ ఇవి. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు అంటే బొమ్మను చేసి ప్రాణం పోసి ఎన్టీఆర్ అంటే బొమ్మను పోసి అంటే ఆ సినిమా ఆ సాంగ్ మొత్తం ఎన్టీఆర్ ఒక్కరి మీదే తీశారు. అది ఆ సాంగు చాలా అద్భుతమైనటువంటి సాంగ్ అది. నిజంగా ఈ సినిమాకి బొమ్మను చేసి ప్రాణం పోసి అనే పరిస్థితి వచ్చినప్పుడు సినిమాకే ప్రాణం పోసింది ఈ సాంగు. అలాగే ఇక Rekha and Murali arts theatres గురించి చెప్పాలంటే పద్మనాభం గారికి ఆప్తమిత్రుడైనటువంటి వల్లం నరసింహారావు గారు కూడా ఆయన చిన్ననాటి స్నేహితులు. అంటే చాలా ప్రేమానుబంధాల వాళ్ళు, చాలా ఆత్మీయతలు ఉన్నాయి. అయితే పద్మనాభం గారి అబ్బాయి పేరు మురళి. వల్లం నరసింహం గారి నరసింహారావు గారి నరసింహారావు గారి యొక్క కూతురు పేరు రేఖ. అంచేత వాళ్ళిద్దరి పేర్లు కలిసి Rekha and Murali arts theatres అని చెప్పి పెట్టారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే మనం చెప్పుకోవాల్సింది, స్నేహానికి విలువనిచ్చి వారిద్దరి పేర్ల మీద ఈ ఈ సంస్థని పెట్టారు. అయితే వల్లం నరసింహారావు గారిని ఈ సంస్థలో భాగస్వామిగా కూడా ఆయన చేర్చారు. అంత గొప్ప విలువ ఇచ్చారు ఆయన స్నేహానికి. ఇక ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటిది పద్మనాభం గారు గీతాంజలి ఎన్నో సినిమాలు చేశారు వాళ్ళిద్దరూను. వాళ్ళిద్దరిని స్క్రీన్ మీద చూస్తే ప్రేక్షకులకి చాలా ఆనందం కలిగేది. అలాగే ఈ చిత్రంలో కూడా ఈ చిత్రంలో నిర్మాతలుగా వ్యవహరించారని చెప్పొచ్చు. పద్మనాభం గీతాంజలి గారు కూడా ఎన్నో ప్రతి అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్నింటిలో కూడా ఆవిడ అన్నీ చూసుకునేదట. అంటే అంత అనుబంధం ఉండేది పద్మనాభం గారికి గీతాంజలి గారికి. అయితే పద్మనాభం గారికి గీతాంజలి గారు అంటే ప్రాణం. ఆమె ఆయన ఆయన ఆమె కనిపించకపోతే ఉండలేని పరిస్థితిలో ఉండేవాడు. అంత ప్రేమ గీతాంజలి గారు అంటే. అయితే గీతాంజలి గారు రామకృష్ణుని పెళ్లి చేసుకున్న తర్వాత పద్మనాభం గారు హృదయం బ్రద్దలైపోయింది. ఆమెను మర్చిపోలేక మానసిక వేదనతో ఉన్న సమయంలో ప్రమీల అనే అమ్మాయితో ఆ అమ్మాయి చేరువైంది. అంటే ఆమె ఆ సంస్థలో చిన్న చిన్న వేషాలు వేసుకునేది, డబ్బింగ్ అది చెప్పేది. ఆమె పద్మనాభం గారికి దగ్గర అయింది. చివరి రోజుల్లో ఆయనకు ఆయనకు సేవలు చేసినటువంటి చాలా మంచి అమ్మాయి అనమాట అమ్మాయి. అంచేత ఆ అమ్మాయిని ఆయన వదలలేకపోయేవారు. చివరి రోజుల్లో కూడా ఆమె కూడా ఆమె ఆయనకి సపర్యలు చేసింది. ఇక ఈ సినిమా ప్రొడక్షన్ విషయం గురించి చెప్పాలంటే భోజనం అంటే ప్రొడక్షన్లో భోజనం వడ్డించే వంటల గురించి ఆ రోజుల్లో చాలా గొప్పగా చెప్పుకునేవారు. పెళ్లి భోజనాల్లాగా అన్ని రకాల భోజనాలు మంచి మంచి రుచులతోటి పదార్థాలు వండి పట్టి వాచేవారు. ఈ ఈ ఏర్పాట్లన్నీ కూడా గీతాంజలి గారి స్వయంగా దగ్గరుండి చూసుకునేవారట. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ సినిమాలో పనిచేసేవారు కాకుండా, అంటే పనిచేస్తున్నటువంటి ఆర్టిస్టులే కాకుండా మిగతా ఆర్టిస్టులు కూడా వచ్చి అక్కడ భోజనాలు చేసేవారట. గీతాంజలి గారు వాళ్ళని కూడా రమ్మని చక్కగా భోజనం చే అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు కార్యక్రమంలో ఈరోజు మనకు ఒక అఖండమైనటువంటి విజయం సాధించిన ఒక గొప్ప cinema Rekha and Murali arts theatres వారిది నిర్మించినటువంటి, పద్మనాభం గారు నిర్మించినటువంటి ఒక సినిమా దేవత. దేవత సినిమాలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు, అలాగే నటీ శిరోమణి మహానటి సావిత్రి ఇద్దరు జంటగా నటించారు. అదేవిధంగా ఇందులో సావిత్రి గారు ద్విపాత్రాభినయం చేశారు ఈ సినిమాలో. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి సినిమా. ఈ సినిమా నిర్మాణానికి ముందు ఎన్టీఆర్కి కథ చెప్పి డేట్స్ తీసుకున్నారు. ఆయన డేట్స్ ఇవ్వడంతో సావిత్రి గారు కూడా డేట్స్ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే హీరో ఎన్టీఆర్ఏ అయినప్పటికీ కూడా నటనలో మహానటి అయినటువంటి సావిత్రి గారే హీరో అని చెప్పచ్చు. వీరిద్దరి నటన దంపతుల అనుబంధం, ప్రేమ, ఆప్యాయతలు, ఇంకా ఎన్నో అనుభూతులు ఈ సినిమాలో మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఇక ఈ చిత్రంలో సూపర్ హిట్ సాంగ్స్ రెండు ఉన్నాయి. ఒకటి ఆలయాన వెలిసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అనే ఒక పాట, అది సూపర్ హిట్ సాంగ్ అది. అలాగే రెండవ పాట ఏంటంటే ఆ బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక అనే పాట. ఈ అద్భుతమైనటువంటి ఈ పాటలు రెండు కూడా సూపర్ హిట్స్ సాంగ్స్ ఇవి. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు అంటే బొమ్మను చేసి ప్రాణం పోసి ఎన్టీఆర్ అంటే బొమ్మను పోసి అంటే ఆ సినిమా ఆ సాంగ్ మొత్తం ఎన్టీఆర్ ఒక్కరి మీదే తీశారు. అది ఆ సాంగు చాలా అద్భుతమైనటువంటి సాంగ్ అది. నిజంగా ఈ సినిమాకి బొమ్మను చేసి ప్రాణం పోసి అనే పరిస్థితి వచ్చినప్పుడు సినిమాకే ప్రాణం పోసింది ఈ సాంగు. అలాగే ఇక Rekha and Murali arts theatres గురించి చెప్పాలంటే పద్మనాభం గారికి ఆప్తమిత్రుడైనటువంటి వల్లం నరసింహారావు గారు కూడా ఆయన చిన్ననాటి స్నేహితులు. అంటే చాలా ప్రేమానుబంధాల వాళ్ళు, చాలా ఆత్మీయతలు ఉన్నాయి. అయితే పద్మనాభం గారి అబ్బాయి పేరు మురళి. వల్లం నరసింహం గారి నరసింహారావు గారి నరసింహారావు గారి యొక్క కూతురు పేరు రేఖ. అంచేత వాళ్ళిద్దరి పేర్లు కలిసి Rekha and Murali arts theatres అని చెప్పి పెట్టారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే మనం చెప్పుకోవాల్సింది, స్నేహానికి విలువనిచ్చి వారిద్దరి పేర్ల మీద ఈ ఈ సంస్థని పెట్టారు. అయితే వల్లం నరసింహారావు గారిని ఈ సంస్థలో భాగస్వామిగా కూడా ఆయన చేర్చారు. అంత గొప్ప విలువ ఇచ్చారు ఆయన స్నేహానికి. ఇక ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటిది పద్మనాభం గారు గీతాంజలి ఎన్నో సినిమాలు చేశారు వాళ్ళిద్దరూను. వాళ్ళిద్దరిని స్క్రీన్ మీద చూస్తే ప్రేక్షకులకి చాలా ఆనందం కలిగేది. అలాగే ఈ చిత్రంలో కూడా ఈ చిత్రంలో నిర్మాతలుగా వ్యవహరించారని చెప్పొచ్చు. పద్మనాభం గీతాంజలి గారు కూడా ఎన్నో ప్రతి అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్నింటిలో కూడా ఆవిడ అన్నీ చూసుకునేదట. అంటే అంత అనుబంధం ఉండేది పద్మనాభం గారికి గీతాంజలి గారికి. అయితే పద్మనాభం గారికి గీతాంజలి గారు అంటే ప్రాణం. ఆమె ఆయన ఆయన ఆమె కనిపించకపోతే ఉండలేని పరిస్థితిలో ఉండేవాడు. అంత ప్రేమ గీతాంజలి గారు అంటే. అయితే గీతాంజలి గారు రామకృష్ణని పెళ్లి చేసుకున్న తర్వాత పద్మనాభం గారు హృదయం బ్రద్దలైపోయింది. ఆమెను మర్చిపోలేక మానసిక వేదనతో ఉన్న సమయంలో ప్రమీల అనే అమ్మాయితో ఆ అమ్మాయి చేరువైంది. అంటే ఆమె ఆ సంస్థలో చిన్న చిన్న వేషాలు వేసుకునేది, డబ్బింగ్ అది చెప్పేది. ఆమె పద్మనాభం గారికి దగ్గర అయింది. చివరి రోజుల్లో ఆయనకు ఆయనకు సేవలు చేసినటువంటి చాలా మంచి అమ్మాయి అనమాట అమ్మాయి. అంచేత ఆ అమ్మాయిని ఆయన వదలలేకపోయేవారు. చివరి రోజుల్లో కూడా ఆమె కూడా ఆమె ఆయనకి సపర్యలు చేసింది.
ఇక ఈ సినిమా ప్రొడక్షన్ విషయం గురించి చెప్పాలంటే భోజనం అంటే ప్రొడక్షన్లో భోజనం వడ్డించే వంటల గురించి ఆ రోజుల్లో చాలా గొప్పగా చెప్పుకునేవారు. పెళ్లి భోజనాల్లాగా అన్ని రకాల భోజనాలు మంచి మంచి రుచులతోటి పదార్థాలు వండి పట్టి వాచేవారు. ఈ ఈ ఏర్పాట్లన్నీ కూడా గీతాంజలి గారి స్వయంగా దగ్గరుండి చూసుకునేవారట. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ సినిమాలో పనిచేసేవారు కాకుండా, అంటే పనిచేస్తున్నటువంటి ఆర్టిస్టులే కాకుండా మిగతా ఆర్టిస్టులు కూడా వచ్చి అక్కడ భోజనాలు చేసేవారట. గీతాంజలి గారు వాళ్ళని కూడా రమ్మని చక్కగా భోజనం.